నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకోనచత్వారింశః సర్గః, ముప్పై తొమ్మిదవ సర్గ. రాజులు రామునకు కానుకలు పంపుట, రాముడు వాటిని స్వీకరించి తన మిత్రులైన వానరాదులకు ఇచ్చుట, వానరాదులు అక్కడ సుఖముగా ఉండుట. తే ప్రయాతా మహాత్మానః పార్థివాస్తే ప్రహృష్టవత్ గజవాజి సహస్రౌఘైః కంపయంతో వసుంధరాం. మహాత్ములైన ఆ రాజులు సంతోషించి వేల కొలది ఏనుగుల గుర్రముల సముదాయముల చేత భూమిని కంపింపచేయుచు వెళ్ళిరి. అక్షౌహిణ్యో హి తత్రాసన్ రాఘవాయ సముద్యతాః భరతస్యాజ్ఞయానేకాః ప్రహృష్టబలవాహనాః. రామునికి సహాయముగా వెళ్ళుట కొరకై భరతుని ఆజ్ఞతో ఉత్సాహముతో కూడిన సైన్యములు వాహనములు గల అక్షౌహిణులు అక్కడ ఉండెను. ఊచుస్తే చ మహీపాలా బలదర్ప సమన్వితాః న రామ రావణం యుద్ధే పశ్యామః పురతః స్థితం. బలగర్వముతో ఆ రాజులు ఇట్లు పలికిరి, రామా, యుద్ధములో రావణుడు మా ఎదుట నిలచి ఉండగా కనబడలేదు. భరతేన వయం పశ్చాత్ సమానీతా నిరర్థకం హతా హి రాక్షసాః క్షిప్రం పార్థివైః స్యుర్న సంశయః. భరతుడు మమ్ములను పని అంతా అయిపోయిన తరువాత వ్యర్థముగా తీసుకొని వచ్చినాడు. ముందు వచ్చినచో రాజులు నిస్సంశయముగా రాక్షసులను వెంటనే చంపి ఉండేవారు. రామస్య బాహువీర్యేణ రక్షితా లక్ష్మణస్య చ సుఖం పారే సముద్రస్య యుధ్యేమ విగతజ్వరాః. రామలక్ష్మణుల బాహుపరాక్రమము చేత రక్షింపబడుచు ఏ భయమూ లేకుండగా సముద్రము ఆవలి ఒడ్డున సుఖముగా యుద్ధము చేసి ఉండేవారము. ఏతాశ్చాన్యాశ్చ రాజానః కథాస్తత్ర సహస్రశః కథయంతః స్వరాజ్యాని జగ్ముర్హర్ష సమన్వితాః. వేల కొలది రాజులు ఈ కథలను మరి ఇతర కథలను చెప్పుకొనుచు సంతోషముతో తమ తమ రాజ్యములకు వెళ్ళిరి. స్వాని రాజ్యాని ముఖ్యాని బుద్ధాని ముదితాని చ సమృద్ధ ధనధాన్యాని పూర్ణాని వసుమంతి చ.
యథా పురాణి తే గత్వా రత్నాని వివిధాన్యథా రామస్య ప్రియకామార్థముపహారం నృపాదదుః. ఆ రాజులు ప్రసిద్ధములు, సమృద్ధములు, ఆనందభరితములు, ధనధాన్య సమృద్ధములు, పరిపూర్ణములు, ధనము కలవి అయిన తాము విడిచి వచ్చినప్పుడు ఎట్లు ఉండెనో అట్లే ఉన్న తమ రాజ్యములకు వెళ్లి రామునికి ప్రియము చేయుటకై అనేక విధములైన రత్నములను కానుకగా పంపిరి. అశ్వాన్ యానాని రత్నాని హస్తినశ్చ మదోత్కటాన్ చందనాని చ ముఖ్యాని దివ్యాన్యాభరణాని చ మణిముక్తా ప్రవాలాంస్తు దాస్యో రూప సమన్వితాః అజావికం చ వివిధం రథాంస్తు వివిధాన్ బహూన్. గుర్రములు, వాహనములు, రత్నములు, మదము చేత తీవ్రముగా ఉన్న ఏనుగులు, ముఖ్యములైన చందనములు, దివ్యములైన అలంకారములు, మణులు, ముత్యములు, పొగడములు, రూపవతులైన దాసీలు, అనేక విధములైన మేకల గొర్రెల మందలు, చాలా రకములైన అనేక రథములను పంపిరి. భరతో లక్ష్మణశ్చైవ శత్రుఘ్నశ్చ మహాబలః ఆదాయ తాని రత్నాని స్వాం పురీం పునరాగతాః. భరత లక్ష్మణ శత్రుఘ్నులు ఆ రత్నములను తీసుకొని తమ నగరమునకు తిరిగి వచ్చిరి. ఆగమ్య చ పురీం రమ్యామయోధ్యాం పురుషర్షభాః తాని రత్నాని చిత్రాణి రామాయ సముపానయన్. ఆ పురుషశ్రేష్ఠులైన భరతాదులు రమ్యమైన అయోధ్యాపురము చేరి విచిత్రములైన ఆ రత్నములను రామునకు సమర్పించిరి. ప్రతిగృహ్య చ తత్సర్వం రామః ప్రీతి సమన్వితః సుగ్రీవాయ దదౌ రాజ్ఞే మహాత్మా కృత కర్మణే. మహాత్ముడైన రాముడు ఆ కానుకలన్నీ తీసుకొని సంతోషపూర్వకముగా వాటిని తమ కార్యము సాధించి పెట్టిన సుగ్రీవునకు ఇచ్చెను. విభీషణాయ చ దదౌ తథాన్యేభ్యోపి రాఘవః రాక్షసేభ్యః కపిభ్యశ్చ యైర్వృతో జయమాప్తవాన్. రాముడు విభీషణునకు ఇతరులకు ఎవ్వరి సహాయము చేత తనకు జయము లభించినదో అట్టి రాక్షసులకు వానరులకు కూడా ఇచ్చెను. తే సర్వే రామదత్తాని రత్నాని కపి రాక్షసాః శిరోభిర్ధారయామాసుర్బాహుభిశ్చ మహాబలాః. గొప్ప బలము కల ఆ వానరులు రాక్షసులు అందరూ కూడా రాముడిచ్చిన రత్నాలను తలల మీద బాహువుల మీద ధరించిరి.
హనుమంతం చ నృపతిరిక్ష్వాకూణాం మహారథః అంగదం చ మహాబాహుమంకమారోప్య వీర్యవాన్ రామః కమలపత్రాక్షః సుగ్రీవమిదమబ్రవీత్. ఇక్ష్వాకు వంశరాజు, మహారథుడు, వీర్యవంతుడు, కమలపత్రాక్షుడు అయిన రాముడు హనుమంతుణ్ణి మహాబాహువైన అంగదుణ్ణి ఒడిలో కూర్చుండబెట్టుకుని అనగా దగ్గరకు చేరదీసి సుగ్రీవునితో ఇట్లు పలికెను. అంగదస్తే సుపుత్రోయం మంత్రీ చాప్యనిలాత్మజః సుగ్రీవ మంత్రితే యుక్తౌ మమ చాపి హితే రతౌ అర్హతో వివిధాం పూజాం త్వత్కృతే వై హరీశ్వర. ఓ వానరరాజా, ఈ అంగదుడు నీ సుపుత్రుడు, ఈ హనుమంతుడు నీ మంత్రి. నీ ఆలోచనల ప్రకారము ప్రవర్తించు వీరిద్దరూ నా హితమును కూడా కోరువారు. నిన్ను బట్టి వీళ్ళు అనేక విధములైన సత్కారములు పొందదగినవారు. ఇత్యుక్త్వా వ్యవముంచ్యాంగాద్భూషణాని మహాయశాః సబబంధ మహార్హాణి తదాంగద హనుమతోః. గొప్ప కీర్తిగల రాముడు ఇట్లు పలికి తన శరీరము నుండి అమూల్యములైన ఆభరణములు తీసి అంగద హనుమంతులకు కట్టెను. ఆభాష్య చ మహావీర్యాన్ రాఘవో యూథ పర్షభాన్ నీలం నలం కేసరిణం కుముదం గంధమాదనం సుషేణం పనసం వీరం మైందం ద్వివిదమేవ చ జాంబవంతం గవాక్షం చ వినతం ధూమ్రమేవ చ వలీముఖం ప్రజంఘం చ సన్నాదం చ మహాబలం దరీముఖం దధిముఖమింద్రజానుం చ యూథపం మధురం శ్లక్ష్ణయా వాచా నేత్రాభ్యామాపి బన్నివా సుహృదో మే భవంతశ్చ శరీరం భ్రాతరస్తథా యుష్మాభిరుద్ధృతశ్చాహం వ్యసనాత్ కాననౌకసః ధన్యో రాజా చ సుగ్రీవో భవద్భిః సుహృదాం వరైః. ఏవముక్త్వా దదౌ తేభ్యో భూషణాని యథార్హతః వజ్రాణి చ మహార్హాణి సస్వజే చ నరర్షభః. నరులలో శ్రేష్ఠుడైన రాముడు గొప్ప పరాక్రమము కలవారు వానర యూథనాయకులు అయిన నీల నల కేసరి కుముద గంధమాదన సుషేణ పనస మైంద ద్వివిద జాంబవంతులను గవాక్ష వినత ధూమ్ర వలీముఖ ప్రజంఘ సన్నాద మహాబల దరీముఖ దధిముఖ ఇంద్రజానులను వేరువేరుగా పలకరించి నేత్రములతో త్రాగుచున్నాడా అన్నట్లు చూచుచు, ఓ వానరులారా, మీరు నాకు మిత్రులు, నా దేహము వంటివారు, నా సోదరులు. మీరే నన్ను ఆపద నుండి ఉద్ధరించినారు. మీరు ఉత్తమ మిత్రులుగా ఉన్న సుగ్రీవుడు ధన్యుడు అని మధురముగా మృదువైన మాటలు పలికి తగు విధముగా అలంకారములు అమూల్యములైన వజ్రములు బహూకరించి కౌగిలించుకొనెను. తే పిబంతః సుగంధీని మధూని మధుపింగళాః మాంసాని చ సుమృష్టాని మూలాని చ ఫలాని చ. ఆ వానరులు మంచి వాసనగల మధువులను త్రాగుచు పరిశుద్ధములైన మాంసములను మూలములను ఫలములను తినుచు నివసించిరి. ఏవం తేషాం నివసతాం మాసః సాగ్రో యయౌ తదా ముహూర్తమివ తే సర్వే రామభక్త్యా చ మేనిరే. ఆ వానరులు ఈ విధముగా నివసించుచుండగా కొంచెము అధికమైన మాసము గడచెను. కాని రామభక్తి కల వాళ్లకు మాత్రము ఆ కాలము ముహూర్త కాలము వలె ఉండెను. రామోపి రేమే తైః సార్ధం వానరైః కామరూపిభిః రాక్షసైశ్చ మహావీర్యైర్వృక్షైశ్చైవ మహాబలైః. రాముడు కూడా స్వేచ్ఛారూపధారులైన ఆ వానరులతోనూ గొప్ప పరాక్రమము గల రాక్షసులతోనూ గొప్ప బలము కల భల్లూకములతోనూ సుఖముగా కాలము గడపెను. ఏవం తేషాం యయౌ మాసో ద్వితీయః శిశిరః సుఖం వానరాణాం ప్రహృష్టానాం రాక్షసానాం చ సర్వశః. అన్ని విధాల సంతోషముతో ఉన్న వానరులకు రాక్షసులకు ఈ విధముగా రెండవదైన శిశిర ఋతువునకు సంబంధించిన మాసము సుఖముగా గడచెను. ఇక్ష్వాకు నగరే రమ్యే పరాం ప్రీతిముపాసతాం రామస్య ప్రీతికరణైః కాలస్తేషాం యయౌ సుఖం. రమ్యమైన ఆ అయోధ్యా నగరమునందు గొప్ప ఆనందమును అనుభవించుచున్న ఆ వానరాదులకు కాలము రాముడు ప్రేమపూర్వకముగా చూపు ఆదరాదులచే సుఖముగా గడచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకోనచత్వారింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.